వికారాబాద్ జిల్లా లగచర్లను సందర్శించిన ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య. లగచర్ల ఘటనపై సోమవారం ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్, జిల్లెల శంకర్, నీలాదేవిలతో కలిసి లగచర్ల రోటిబండ తాండాలో జరిగిన సంఘటనపై ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య ప్రజల నుండి తగు సమాచారాన్ని సేకరించారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ జరిగిన సంఘటన దురదృష్టకరమని, తమ సమస్యలేమైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని, అధికారులపై తిరగబడడం సరైన విధానం కాదని అన్నారు. సంఘటన జరిగిన పరిణామాల అనంతరం జరుగుతున్న విషయాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. సంఘటనలో లేని వారిని కూడా పోలీసులు అరెస్టు చేస్తున్నారని ప్రజలు కమిషన్ చైర్మన్ దృష్టికి తీసుకురాగా, ఇట్టి విషయాన్ని జిల్లా కలెక్టర్, ఎస్పీ దృష్టికి తీసుకువెళ్తానని, ఎవరూ అధైర్యపడకూడదని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ తమ హక్కుల కోసం పనిచేస్తుందని, మీ బాధలు సమస్యలను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని ఆయన తెలిపారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారమే ప్రభుత్వం భూసేకరణ చేపడుతుందని, బలవంతంగా భూసేకరణకు పూనుకోదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా లగచర్ల రోటీబండ తాండా, పోలేపల్లి, హకీంపేటలో భూసేకరణ వివరాలను రెవెన్యూ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. చైర్మన్తో పాటు ఎస్సీ వెల్ఫేర్ అధికారి మల్లేశం, సంబంధిత అధికారులు కూడా ఉన్నారు.
నాకు ఇప్పుడు ఈ మూడు గ్రామాలు కదా, లగచర్ల, రోటిబండ తాండ, ఇంకో ఊరు ఏదేంటి? మూడు ఉన్నాయి కదా. ఈ మూడు గ్రామాలల్లో బీసీలో ఎన్ని ఎకరాలు పోతుంది, ఓసీలో ఎన్ని ఎకరాలు పోతుంది, ఎస్టీలో ఎన్ని ఎకరాలు పోతుంది, ఆ రిపోర్ట్ కావాలి. పరిష్కారం చేసుకోవాలి చర్చల ద్వారా. మీకు ఇట్లా భూమి పోతుందంటే మీరు ఏమంటారంటే, అయ్యా మాకు భూమి పోతుందంటే మాకు ఉంది భూమి, నాకు భూమి బదులు భూమి అని చూపి అని అడుగుతుంది. బుజ్జమ్మ అడుగుతుంది, లక్ష్మమ్మ అడుగుతుంది, ఇంకో లచ్చమ్మ అడుగుతుంది, ఇంకో బుచ్చమ్మ అడుగుతుంది. భూమి బదులు కూతురు భూమి బదులు భూమి ఇవ్వచ్చు, ప్రభుత్వం భూమి ఉంది. డబ్బులు ఇస్తే మాకు అంత కాదయ్యా, ఇంత ఇవ్వాలని చెప్పి అట్లా అడిగి చేసుకోవాలమ్మా. తొందరపడేది కాదు, తొందర ఏం లేదు. మేము మీరు వీడికి వచ్చినాం కదా, ఇవన్నీ రిపోర్ట్లన్నీ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాము. మేము అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా కలుస్తాము. కలిసి ఏంటంటే ఇట్లా జరుగుతున్నది ఇష్యూ ఇది.
రోటిబండ తాండా, లగచర్ల గ్రామాలను మా ఎస్సీ ఎస్టీ కమిషన్ బృందము అందరు దళిత సంఘాలతో కలిసి ఈరోజు సందర్శించడం జరిగింది. మా సభ్యులు లీలాదేవి గారు, రాంబాబు నాయక్ గారు, జిల్లా శంకర్ గారు, మరి మన డిబిఎఫ్ మన సభ్యులు శంకర్ గారు, మరి అందరం కూడా అధికారులందరూ కూడా ఈ రెండు గ్రామాలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా నేను మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, కలెక్టర్ మీద దాడిని మాత్రం నేను ఖండిస్తూ ఉన్నా. ప్రభుత్వ అధికారి మీద దాడి జరగడం మాత్రం చాలా బాధాకరం. నేను చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. కానీ ఆ దాడి జరగడానికి ఎవరైతే పాల్పడ్డారో వారినే శిక్షించాలి, వారిపై కేసులు పెట్టాలి. కానీ ఆ దాడి పేరు మీద అమాయకులైన గిరిజనులను ఇవాళ జైళ్ళల్లో ఉంచిండ్రు. అది కరెక్ట్ కాదు. మరి అమాయకులు అయితే ఎవరైతే ఉన్నారో, ఆ దాడికి సంబంధం లేని వ్యక్తులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే జైలు నుంచి విడుదల చేయాలి, వాళ్ళ మీద కేసులు రద్దు చేయాలని చెప్పి మేము ఎస్పీ గారికి ఆదేశిస్తూ ఉన్నాము. మరి గౌరవ కలెక్టర్ గారిని కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద ప్రభుత్వానికి సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చి, మరి గిరిజనులు అంటే వాళ్ళు మొదటి నుంచి కూడా పాపము భూమిని నమ్ముకుని బతికేటోళ్ళు, మరి గిరిపుత్రులు వాళ్ళు 4-5 సంవత్సరాలు, 500 సంవత్సరాల నుంచి కూడా ఆ భూమిని నమ్ముకొని పనిచేస్తూ ఉంటారు. కనుక ఆ భూమి వద్ద మేము ఏం చేయాలి, మా పిల్లలు ఆటోల జీతం ఉండాలన్నా, బేకరీల జీతం ఉండాలన్నా, పాచి పనులు చేయాలన్నా, ఏం చేయాలని చెప్పి ఆందోళన ఉన్నారు. కానీ భూసేకరణ చట్టం ప్రకారం, 2013 భూసేకరణ చట్టం ప్రకారం, మరి ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే గ్రామంలో నోటీస్ ఇవ్వాలి, టామ్ టామ్ చేయాలి, గ్రామ సభ ఏర్పాటు చేయాలి, హియరింగ్ డేట్ పెట్టాలి, వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ కౌన్సిలింగ్ ద్వారా దఫాదఫాలుగా చర్చించి వాళ్ళతోని సంప్రదింపుల ద్వారా సమస్య పరిష్కారం చేసుకోవాలి. కానీ ఇట్లా ఒకరు ఏకదం గ్రామానికి వచ్చే వరకు వాళ్ళు ఒకటేసారి మాదేమో ఏమో జరుగుతుందని చెప్పి ఆందోళన చెందిండ్రు. ఆందోళనతోని ఇది జరిగింది. మరి జరిగిన మాత్రం మేము అందరూ బాధపడుతున్నాము. ఏది ఏమైనా మరి అన్యాయమైనటువంటి గిరిజనులపై కేసులను మాత్రం ఎత్తివేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారికి కూడా కలిసి ఈ జరుగుతున్నటువంటి లగచర్ల సంఘటన, రోటిబండ, ఇవన్నీ హకీంపేట, పొలంపల్లి గ్రామాల్లో ఉన్న పరిస్థితులు మాత్రము మరి చక్కగా వివరించి మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ తప్పకుండా మరి ప్రభుత్వానికి మరి ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోండి, వాళ్ళు వచ్చే పరిస్థితి లేరని కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పి వాళ్ళ గిరిజనులకు న్యాయం జరిగే విధంగా మరి మేము అందరం కూడా మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పోలీస్ శాఖ వారిని కూడా ఆదేశిస్తున్నా ఏంటంటే, మీరు అనవసరంగా అమాయకుల గిరిజనులను వాళ్ళు ఎంబడ పడకండి. వాళ్ళు ఏమంటారు అంటే మా భూములు గురించి తీసుకోవాలని చెప్పి మనం భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా 2013 భూసేకరణ చట్టం ఉన్నది.
భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే భూమికి బదులు భూమి ఇవ్వాలి, ఇల్లుకు బదులు ఇల్లు ఇవ్వాలి. అలా పోతే దానికి వీళ్ళకు పర్యావరణ అనుమతులు తీసుకోలేదు. ఇలా మళ్ళీ డిపిఆర్ కూడా ఇంకా అప్రూవ్ కాలేదు. ఏది కాకముందు కూడా హడావుడిగా ఇలా దాని ఏంటంటే మనము భూములు తీసుకోవడం ఒక ప్రాసెస్ ఉన్నది. దానికి ఏ రోజుల ముంగట గ్రామంలో నోటీస్ వేయాలి, గ్రామ పంచాయతీ దగ్గర గ్రామంలో టామ్ టామ్ చేయాలి, చేసి వాళ్ళను కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని మెప్పించి ఒప్పించి తీసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఒకలే ఒకలే పోయి భూములు పోతే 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 అని బ్యాంకుల లోన్లు ఏమని వాళ్ళు పోతాయని వాళ్ళు ఇట్లా ఆగమాగం పోయే వారికి కూడా ఇది చెడు తోవలకు దారితీసింది. అట్లా కాదు, చట్టం ప్రకారం పద్ధతి ప్రకారం పోవాలి. మరి వాళ్ళ పరిహారం కూడా చేయాలి. పరిహారంలో కూడా మోసం ఉన్నది, మీకు తెలుసు. ప్రభుత్వంలో ఏమున్నదంటే ఇలా 40 లక్షల ఎకరం భూమి పోతుంది. అది రిజిస్ట్రేషన్ ఎంతకైతుంది? లక్షకు లక్షన్నరకే అవుతుంది. మీ అందరు తెలుసు, ప్రెస్సులకు తెలుసు. అట్లా ఉంటే మరి ఇప్పుడు ఆ రుణమర భూసేకరణ చట్టం ప్రకారం ఏమున్నది? రిజిస్ట్రేషన్ అంతా మూడో వంతు నాలుగో వంతులు ఇవ్వాలి. అట్లా ఏమవుతుంది మరి? 1,50,000 ఉన్నప్పుడు 6 లక్షలు వేస్తుంది ఎకరానికి, 7-8 లక్షలు 10 లక్షలు వచ్చే అవకాశం ఉంది. మరి ఎంతైతే మార్కెట్లో ఉన్నదో అంత రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటే రైతులకు న్యాయం జరుగుతుంది. అలా జరగలేదు. అది కూడా ప్రభుత్వాలు సవరించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉంచబోతాం. 40 లక్షల భూమి, 50 లక్షల ఎకరం ఉన్న భూమి, కోటి రూపాయల భూమి 50,000 50 లక్షలకే రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. దాంతో కూడా రైతులు నష్టపోతుండ్రు. ఈ విషయం కూడా సమగ్రంగా మా మేము ఇచ్చే రిపోర్ట్లో ముఖ్యమంత్రికి ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.